ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన జిల్లా అధ్యక్షులు దుర్గాప్రసాద్ గారికి అలాగే తిలక్ గారికి అలాగే సౌజన్య గారికి అలాగే ఇక్కడ ఇచ్చేసిన కా మన డిప్యూటీ మేయర్ గారికి కార్పొరేటర్స్కి అందరికీ కూడా ముందుగా నమస్కారం ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి అందరికీ నమస్కారం నిన్న ఫస్ట్ పొద్దున్నే అసలు ఫస్ట్ కాలు సాయికిరణదే నాకు సాయి కిరణ్ ఫోన్ చేసి అక్క మాకు జేసీబీ కావాలి గోడలు పడిపోతున్నాయి అని చెప్పేసి గొడవ చేస్తున్నారు బాగా ఫుల్లుగా వాటర్ వచ్చినాయి కొంచెం జేసీబీ పంపించండి అక్క నిన్న చెప్పాను నేను పంపించలేదంటే నేను ఈరోజు పంపిస్తాను నిన్న పండగ కదా అందుకే పంపించలేదు ఈరోజు నేను పంపిస్తానన్న వెంటనే జేసీబీ సాయికి పంపించడం జరిగింది మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఏఎంసీకి ఫోన్ చేసి పంపించమని చెప్పడం జరిగింది మళ్ళీ వెంటనే ఒక పావు గంట తర్వాత మళ్ళీ ఆయన్ని అడిగాను పంపించారా లేదా అని ఏంసీకి మళ్ళీ ఫోన్ చేసి అడిగాను అడిగితే పంపించానండి నేను కూడా వెళ్తున్నాను పంపించాను అని చెప్పాను సాయి చేస్తేనే నేను చేసి పంపించడం జరిగింది సరే అది తర్వాత విషయం ఆయన చేస్తే వచ్చింది లేని అవన్నీ తర్వాత విషయం కానీ ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజలకి సేవ చేయాలని ముందుకు వచ్చిన అందరూ కూడా అప్రిషియేట్ చేయాలి అంతేగాని నా డివిజను నాది మన రాసి పెట్టుకున్నామా ఈ రోజు నువ్వు ఉంటావు తర్వాత ఇంకొకరు ఉంటారు అది చాలా ఈ సంఘటన అనేది చాలా అసహ్యమైన సంఘటన ఏంటంటే ప్రజాస్వామ్యంలో ఇప్పుడు వరద వచ్చి కొట్టుకుపోతుంటే కార్పొరేటర్ వచ్చే పట్టుకోవాలి లేకపోతే మేయర్ వచ్చే దీన్ని చూడాలి కమిషనర్ వచ్చే దీన్ని చూడాలి అనేదాన్ని ఉంటుందా రూల్ ఏమన్నా కాదు కదా ప్రజాస్వామ్యంలో ప్రజలకు సేవ చేయాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే పని చేయవచ్చు పని చేసిన దానికి నిజంగా ఆయన నిజంగా సీనియర్ కార్పొరేటర్ మాజీ సీనియర్ కార్పొరేటర్ అయితే సాయిని మెచ్చుకోవాలి మంచి పని చేసావు లేకపోతే గాడ పడిపోయేదో లేకపోతే ఇల్లు పడిపోయేదో మంచి పని చేసావు అని చెప్పి పార్టీలకు అతీతంగా అతను పని చేస్తున్నాడు పార్టీలకు అతీతంగా అతను మెచ్చుకోవాలి దానికి పోయి అది పోయి అతన్ని నువ్వు నేను కార్పొరేటర్ని వాటర్ వస్తున్నాయి మొత్తం ట్రైన్ మొత్తం రోడ్డు మీదకి వస్తుంది కొద్దిగా జేసీపీ కొద్దిగా చేయించండి అన్ని కూడా వాటర్ వస్తున్నాయి అని తెలియజేయడంతో నేను మేయర్ గారికి మేయర్ గారికి కాల్ చేసి మేడం ఇట్లా ఉమ్మడి ఇక్కడ మాత్రం ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేదు కొద్దిగా ఉన్న స్థానిక కార్పొరేట్ కానీ ఎవరు కానీ పట్టించుకోవట్లేదు జనాలు మాకు తెలియజేయడం జరిగింది మేడం గారి మాకు జేసీబీ పంపిణి మేడం గారు తెలియజేయడం జరిగింది అయితే మేయర్ గారు ఏమంటే స్పందించి మాకు జేసీపీ పంపించడం జరిగింది అక్కడ మేము జేసీపీతో పనులు చేస్తుంటే మీరు ఎవరు ఇక్కడ చేయడానికి మేము ఉన్నాం కదా అని మనకు దౌర్జన్యంగా చేసుకోవడం జరిగింది దుర్భాషలాడి కొట్టడం జరిగింది అక్కడ కొంతమంది ఉన్నోళ్ళు కూడా అక్కడ అందరు చూశారు ఏం జరిగింది అనేది కూడా మాకు మున్సిపాలిటీ కాలువ లేదు కాలువ లేకపోవటాన మా ఇంటి పక్కన వాళ్ళతో ఊపిరి అని మూడు నాలుగు సార్లు వెళ్ళి తోటరామారావు గారికి మార్కెట్కి వెళ్ళి మరీ కంప్లైంట్ ఇచ్చి వచ్చినాం సార్ ఇంతవరకు ఆ కాలువ అనేది ఏం లేదు ఈ కాలంలో సాయి కిరణ్ గారికి చెప్తే ఇప్పుడు కాలువ రోజు తీపిస్తారు మాకు అసలు నీళ్ళు వాటర్ అంటే పోదు బాగా గొడవలు అవుతా ఉంటాయి ఇంటి చుట్టుపక్కల ఇంటి మీద ఒకరింటి మీద పోతున్నాయి నీళ్ళు నాలుగు సంవత్సరాల క్రితం నుంచి కూడా తిరుగుతున్నాను సార్ కాలువ కావాలని అడిగిపోతే ఏడొచ్చినాయి పలానా వాళ్ళ ఇంటికి రాని మీ ఇంటికి ఎట్లా వచ్చినాయి నీళ్ళు మీ కాడ ఎందుకు ఉంది కాలువ అట్లా తీసేసినట్టు మాట్లాడ్డం కూతులు అంటాం ఏమొస్తలే పోమ్మ పోన్నాడు మళ్ళా నేను చెప్పిండలే సార్లో కాని మాట్లాడతాడు సార్ అంటే ఆయనని పంపించారు ఆయన వచ్చి ఫోటోలు తీసుకుంటు వీడియోలు తీసుకుని వెళ్ళిపోయింది కానీ కాలువ ఏం చేయలేక మాది నలభై ఎనిమిదో డివిజన్ అండి నా పేరు సిరికొండ సుజాత మాకు రోడ్డు లేదండి ఇల్లు ఇంద్రం ఇల్లు వచ్చింది కానీ రోడ్డు రోడ్డు లేక ఆగిపోతుంది కట్టుకోలేకపోతున్నాను అక్కడ ట్రాక్టర్ వాళ్ళు వాళ్ళందరిని రమ్మంటే ఇటువైపు రోడ్డు లేదు మేము రావని చెప్తున్నారు మాకు రోడ్డు సైడ్ కాలువ రెండు కావాలండి మాకు మా మేము మేము ఇప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఈ వార్డులో ఉంటాను మాకు ఈ మధ్యనే ఇంద్రం ఇల్లు శాంక్షన్ అయింది కానీ ఇప్పుడు గత నెల రోజుల నుంచి కట్టుకుందామంటే మాకు అసలు రోడ్డు లేక ఇబ్బంది అవుతుంది అండి మెటీరియల్ కనుక తోలించుకుందామన్నా వాళ్ళు రాము చెయ్యం ఇక్కడ రోడ్ లేదు రోడ్డు ఉన్నాక చెప్పండి అని అంటున్నారు రోడ్డు లేకపోవడానికి కారణం అంటే అక్కడ గొడవలు అవుతున్నాయండి ఇది మా ఫ్లాట్ మాది అని చెప్పేసి రోడ్డు ఆఫ్ చేశారు ఆపి కూడా ఇప్పుడు మూడు నాలుగు సంవత్సరాలు అయింది మరి ఎవరు పట్టించుకోవట్లేదు రోడ్డు వేయట్లేదు మూడు వైపు లేసారు మాకెళ్లే రోడ్డు లేదు ఆ రోడ్డు చెప్పామండి చెప్పినా కూడా ఏం స్పందించదు తోట రామారావు గారు గోవిందమ్మ గారు అసలు తోట గోవిందమ్మ గారు వాళ్ళ హస్బెండ్ అందుకే మాకు మాకు మాత్రం రోడ్డు కావాలని చేస్తా అన్నారండి చేస్తా అన్నారు కానీ ఎవరు రావట్లేదు మేము కూడా వెళ్ళట్లేదు ఎందుకంటే మాకు మాకు చేసుకుంటే పని మాకు పని పెట్టుకొని వాళ్ళ చుట్టూ తిరగలేము మేము అందుకని మేము వెళ్ళలేకపోతున్నాం మాకు దయచేసి రోడ్డు ఇప్పించగలరా అసలు సాయి కిరణ్ గారు సైడ్ కాలువ గారు సైడ్ కాలువ రోడ్డు శాంక్షన్ చేయాలని అడుగుతున్నాం మేము నా పేరు రేష్మా మాది ఫార్టీ ఎయిట్ డివిజన్ మాకు మున్సిపాలిటీ వాటర్ లేదు మేము పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఉంటున్నాము మాకు ఇంతవరకు మున్సిపాలిటీ వాటర్ లేదండి మాకు వాటర్ రావాలని అనుకుంటాం మీరే చేయండి వాటర్ కోసం అని చెప్పాము చాలాసార్లు ఎలక్షన్స్ అప్పుడు మా ఇంటికి వచ్చినప్పుడు కూడా చెప్పాము చేపిస్తామన్నారు చేయించలేదండి ఎయిటీన్ ఇయర్స్ అవుతుంది మాకు వాటర్ లేక తోట రామారావు ఓకే అండి థ్యాంక్ యూ అండి